బాగా కనిపిస్తున్నానా? So hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నా జీవితంలోనే నా పప్పాయి పైర్లకు వచ్చినటువంటి మొట్టమొదటి బేరం అండి. సో ఒకప్పుడు నేను పప్పాయిలు అమ్ముతాన్నాను కానీ ఎవరికి అమ్మలేదు. సో ఈరోజు అయితే కనుక నేను పప్పాయిలు ఇస్తే ఒకరికి ఇస్తున్నాను. సో అరౌండ్ వచ్చేసి కిలో వంద రూపాయలకు అమ్ముతున్నానండి. కిలో వంద రూపాయలకు మినిమం ఒక ఐదు కిలోలకు తక్కువ లేని వాళ్ళు ఎవరికన్నా సరే మా పొలంలో పప్పాయిలు కావాలంటే కనుక ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. యాక్చువల్గా నేనైతే ఫస్ట్ ఒక అరవై రూపాయలకి ఇద్దాం అనుకున్నా లడ్డు, అరవై డెబ్బై రూపాయలకి ఇచ్చేద్దాం అనుకున్నా, అంటే మార్కెట్ ప్రైస్కే. కానీ ఇది నేను ఒక రెండు సంవత్సరాలు నా కష్టం అంతా పక్కన పెట్టేసి కేవలం ఒక సంతోషం కోసం చేసి ఉన్నానో హెల్త్ కోసం చేసుకున్నా తెలియదు, ఒక్క కెమికల్ వేయకుండా చాలా ఆరోగ్యంగా నేను పెంచి, అరే ఇది ఒక కిలో గోంగూరనే ఆర్గానిక్గా పండిస్తే నూట అరవై అంట, అలాంటిది మనం పపాయ అరవై రూపాయలకి ఇవ్వాలరా అని మంచి ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలిసిన, నా కాడికి వచ్చి బేరం ఆడుతున్నారు. అన్న నలభై రూపాయలకి ఇస్తావా నాలుగు కిలోలు కొంటా, ముప్పై రూపాయలకి ఇస్తావా పది కిలోలు కొంటా అని. థూ నీ అమ్మ జీవితం.
నువ్వు లేదు రాజు, నువ్వు ఇక్కడి నుంచి పొలం దగ్గరికి బండేసుకొని పోయి అక్కడి నుంచి కాయలు తెచ్చి ఆలగడ్డ తీసుకెళ్ళేసేలోపు వాళ్ళు ఇచ్చే ఆ హండ్రెడ్ రూపీస్ అక్కడే అయిపోతుంది.
ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే నా పొలంలో ఇన్ని రోజులు నేను కొన్ని సప్పగా ఉన్నాయి కొన్ని స్వీట్గా ఉన్నాయి అని నేను ఊరికే ఏంటంటే కనుక పాయింట్ రైజ్ చేసేటోడిని, ఏవి స్వీట్ ఉన్నాయి ఏవి సప్పగా ఉన్నాయి నాకు అర్థం కాలేదని. నిజానికి ఏంటంటే నాకు కోయడం రాలేదండి. నా పొలంలో సూపర్ అంటే సూపర్ సత్యంత స్వీట్ ఉన్నాయి, కాకపోతే నాకు కోయడం రాలేదనేది నాకు లేట్గా అర్థమైంది. ఇక్కడ ఇది చూస్తున్నారా, ఫుల్గా పండిపోయింది, ఇది ఫుల్గా పండిపోయింది, ఊరికి అట్లంటే టచ్ అయ్యేంత. కానీ నేనేం చేసేవాడిని అంటే దీన్ని ఇలా కట్ చేయకుండా, అంటే దూరం కట్ చేయకుండా ఫుల్గా ఇలా అయ్యేదాకా వెయిట్ చేసేటోడిని. ఇలా అయ్యేది ఏంటి, మన హైబ్రిడ్ కాయలు ఇలా అయితే కనుక గట్టిగా ఉంటాయి, కానీ మన నాటువి ఏంటంటే అవి పచ్చిగా ఉన్నప్పుడే పండిపోతాయి. సో ఈ చిన్న లాజిక్ అర్థం కాక నేను ఇంత అయ్యేదాకా ఎదురు చూడడము ఇది బాగాలేదు అనుకునేవాడిని. అంటే ఏదైనా మనకు ఒక పప్ప అంటే అన్నీ అంతేనండి, ఏ ఫ్రూట్ అయినా ఎక్కువ పండితే స్వీట్ తగ్గుతుంది, మిగిలి పండితే స్వీట్ ఉండదు కదా, అది నేను చేసిన తప్పు.
మిగలు వండిపోతే అవును.
కానీ చూడండి ఇలా ఉంది కదా, ఇదైతే కనుక ఇంకా టచ్ చేస్తే అట్లా దెబ్బతినంత బాగా పండింది. సో నేను రేపు మన పొలంలో కట్ చేసి చూపిస్తాను మీకు, ఇదే కలర్లో ఉంటుంది, మీకు ఒక ఐడియా వస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇది వేరే వాళ్ళకి పంపిస్తున్నా కదా, సో వాళ్ళ కోసం నేను తీసుకొచ్చాను. నాకు కట్ చేయడం వచ్చింది లడ్డు, ఇంకా నేను పపాయలు అమ్మచ్చు. సో నూట యాభై రూపాయలు ఛార్జెస్ కూడా అవుతాయి, పోస్టల్ ఛార్జెస్. ఒక five hundred rupees per kilo, minimum ఐదు కిలోలు తీసుకునేటోళ్ళు మాత్రమే ఇక్కడ నెంబర్కి మెసేజ్ చేయండి. ఐదు కిలోలు మేము తినాం కదా మాకెందుకు అయిపోతాయి అంటే కనుక ఏమండి, వాడు వచ్చేసి యాభై కేజీ వినాయక చవితి లడ్డు కొనుక్కుంటాడు, వాడు తిన్నికే.
కాదు కదా లడ్డు, జనాలు తలా కొన్ని పంచని పుణ్యం వచ్చాది. నేను ఎందుకంటే మొన్న ట్రై చేసా కానీ కుదరలేదు. ఎందుకంటే పెట్రోల్ పోయించుకొని ఇక్కడ తీసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ ఇచ్చి పెద్ద సోది ఇది. అంటే దానివల్ల ఏమవుతుందంటే కనుక నేను అసలు ఎవరికి అమ్మట్లేదు. అలానే పొలంలో వేస్ట్గా పెడితే కనుక కుళ్ళిపోతే మళ్ళీ వీళ్ళ క్వశ్చన్ చెప్తున్నారు, ఎందుకు అలా వృధా చేస్తున్నావు, ఎందుకు అలా వృధా చేస్తున్నావు అంటే, లేదు ఇక్కడ నుంచి వృధా చేయను, అన్నీ ప్యాక్ చేసేసి మంచిగా పంపిస్తాను. వాళ్ళు కూడా చాలా ఇష్టం పెడతా లడ్డు.
ఆ దుబ్బకాయ పెట్టు లోపల, పైన పెడుతున్నావా?
ఇది మెత్తగా ఉంది లడ్డు, అంటే ఇదైతే ప్ర డెలికేట్గా ఉంది, బాగుండింది.
ఆహా, డెలికేట్గా ఉందా?
సో ఇదేంటంటే కనుక పొద్దుటూరుకే కాబట్టి ఓ టూ అవర్స్లో వెళ్ళిపోతాయి. అంటే మేము వెళ్ళి డైరెక్ట్ బస్కి ఇస్తాను. కొంచెం దూరం కూడా పంపించచ్చు లడ్డు, ప్రాబ్లం ఏం లేదు, పంపించచ్చు.
అవును రాజు, పంపించవచ్చు.
సో ఎవరికైనా సరే కావాల్సిన వాళ్ళైతే కనుక మా నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. బాగా ఎక్స్పెన్సివ్ అనుకోండి, ఇది కూడా ఎక్స్పెన్సివ్ అనేవంటే కనుక నువ్వు జీవితంలో బాగుపడ. ఏంది లడ్డు అది?
వద్దులే ఆ డైలాగులు మనం చెప్పకూడదు, కానీ చెప్పకూడదు రాజు.
ఏ చెప్పాలి, తప్పులేదు. ఏ ఏ ఆడ ఎవరు కొనుక్కుంటే బొచ్చు నాయం పోతుందిలే, నేను అమ్ముకోనికే ఏంది ఊరికి నన్ను అంటున్నారా అంతే.
అంటే మా ఇది కూడా ఎక్స్పెన్సివ్ అన్నారంటే మీ అంత చీఫ్ ఫెలోస్ ఇంకెవరు ఉండరు.
అట్లా నేను కూడా ఆర్గానిక్గా పండించి లక్షల లక్షలు సంపాదన.
నువ్వు కెరీర్ మీద ఫోకస్ చేయాలమ్మా.
నీ నీ కెరీర్ మీద ఫోకస్ చేస్తా లడ్డు ఇక్కడ నుంచి.
నువ్వు ఏదో పప్పాయిలు కొనలేనోడివి, ఫ్యూచర్లో పిల్లానికి బంగారం ఏం కొంటావు?
నేను అట్లా ఏదో పప్పాయిలే నేను మొగుడికి బంగారం కొంటారన్న అంటే నా వీడియో ఎక్కువ ఆడలేరు చూసేది.
అంతే. అవునా, పిల్లలకి బట్టలు ఏం కొంటారు అని చెప్పు.
సర్లే,
ఇట్లా చెప్పించి నన్ను వాళ్ళు తిట్టాలి, చచ్చావు నువ్వు నా చేతిలో. నా మానాన్ని నేను నిద్ర మొహం వేసుకున్నాను.
అయినా అందరికంటే చీప్ ఫెలోస్ మన ఇద్దరం పలడ్డు. నిద్ర ఇప్పుడే లేచా, ఇది తీసుకొని పొద్దున్న తీసుకొచ్చి పెట్టేది.
కానీ మా
ఇంకా ఇది రెడీ అయింది లడ్డు.
అందరికీ హ్యాపీ
నా పుట్టిన నా పుట్టినరోజు
జన్మాష్టమి. అవన్న దాన్ని ఏదో ఒకటి కట, అది ఊడి ఏడే ఊడిపోయేటట్టు ముడెయ్యి వెళ్తా అది పొద్దుటూరు దాకా. నిన్ను తీసుకెళ్ళాడని అయ్యా
ఏ ఇంతే ఇంకా సరిపోయింది లడ్డు. ఇంతో
టైట్ గట్టన్నా అంటాడు. ఆడికి వెళ్ళాక ఏదో కొసముక్కి
ఒరే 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 ఇది పార్సల్ ఆఫీస్లో వద్దు,
పార్సిల్ ఆఫీస్లో ఎవడిస్తున్నాడు, బస్ స్టాండ్లో ఇస్తారు కానీ.
బస్ స్టాండ్లో వద్దు, డైరెక్ట్ బస్సుకి ఇద్దామట. ఆడ బస్ కాడ తీసుకుంటారు, సరేనా?
సరే రాజు,
లవ్ you బచ్చే. ఏమని చెప్పాలా?
ఏం లేదు, మనం పార్సిల్ ఆఫీస్కి ఇస్తే పార్సిల్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు తీసుకోవచ్చు. అదే బస్కి ఇచ్చామంటే వాళ్ళు కరెక్ట్గా ఆడికెళ్ళి తీసుకోవాలి కదా.
లడ్డు నాకు పని నువ్వు పోయి ఇచ్చి రావచ్చు కదా లడ్డు, ధర్మంగా డబ్బులు నువ్వే నీకు ఇస్తలే.
అవసరం లేదు, ఆడ నుంచి ఆడికెళ్ళి వచ్చేతలకే సరిపోతుంది. కానీ
సో ఈరోజు అయితే ఇలా చెప్పచ్చండి. ఫ్యూచర్లో అయితే బిడ్డ బాగా కష్టపడి జాబ్ చేస్తుంది. అది మొన్నటిదాకా ఇత్తనాలు ప్యాక్ చేసి ప్యాక్ చేసి అల్లాడిసి వచ్చింది. సో అది మానేసింది. చూద్దాం ఈ పప్పాయలైనా ఎన్ని రోజులు అమ్ముతుంది అనే విషయం.
నా చేతికి దెబ్బ తగిలింది నీ వల్లే, అది చెప్పవా జనానికి?
నా వల్ల నాకు లడ్డు నేనేం చేసిన మధ్యలో
నువ్వేగా వీడియో తీసేటప్పుడు అటు జరుగు ఇటు జరిగింది ఎందుకన్నావు?
అట్లా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే స్టూల్ మీద ఎందుకు కూర్చున్నావు, కింద కూర్చోవచ్చుగా.
కింద కూర్చుంటే హైట్ వీడియో సరిగ్గా రాదు కదా.
సో ఏది మాట్లాడినా అది ఇంకోటి చెప్తుంది లేబ్బా, అందుకోసం దాని పెళ్ళి కాకుండా పోయింది.
నీకేదో పెద్ద అయ్యి ఉద్ధరించినట్టు.
నాకు మూడు సార్లు అయింది.
అందుకే ముగ్గురు పిల్లలు పోయినారు నువ్వు ఇట్లా అరెటమతంగా మాట్లాడి.
నా వాళ్ళు అందుకోసం పోలేదమ్మా, వాళ్ళు పోయిన వేరు వేరు కారణాలు ఉన్నాయి.
తెలుసులే రాజు, అట్లా అన్నాక సారీ అండి పాపం రాజు వాళ్ళ వైఫ్లు వెళ్ళపోవడానికి రీజన్స్ వేరే ఉన్నాయి.
సర్లే లడ్డూయే
కానీ నేనేం చేసా మధ్యలో, ఊ వా అది చూడు ఎంత పెద్దగా ఉందో, అది అదిగో
నువ్వే ఏంది అది ఎట్లా తిప్పు పురుగు లడ్డు అదేదో.
ఓమ్మో. రాజు పొద్దున కర్రేపాకు చెట్టు మీద కర్రే
మర్చిపోయినాను. ఈరోజు అయితే కనుక నేను కోకో పౌడరు అండ్ బట్టరు అవన్నీ తీసుకొని వచ్చినాను. సాయంత్రం మా వరుణ్కి స్టార్ పాపని పిలుచుకొని వచ్చి చాక్లెట్ తయారు చేస్తానండి మా ఇంట్లో లియో.
ముందు చాక్లెట్ తయారు చేసి అప్పుడు వాళ్ళని తీసుకొచ్చి పెట్టు.
అవునా?
అవి గడ్డగట్టేలోపు వాళ్ళు గిల గిలగిల కొట్టుకుంటారు.
ఈ ఫ్రిడ్జ్లో పెడతా డీ ఫ్రిడ్జ్లో గంటకే కడతాయి కదా,
గంటకేం కట్టవు, ఐదు పది నిమిషాలకే కట్టేస్తాయి.
మళ్ళీ అంతసేపు ఉండలేరా అంటావు ఏంది?
వాళ్ళు అంతసేపు ఉండే పిల్లలా చాక్లెట్ కవర్ ఓపెన్ చేసేదాకా కూడా ఉంటారు వాళ్ళు.
సరే అబ్బా, ఇంకేమైనా చెప్పాలనుకున్నాను లడ్డు?
ఏ
సో మా బిజినెస్కి ఆల్ the best చెప్పండి. అలాగే మినిమం ఐదు కిలోల పప్పాయలు కొనుక్కున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా కాంటాక్ట్ అవ్వండి. So one fifty rupees postal charge, delivery charges కూడా తీసుకుంటాను. అరౌండ్ ఎంత లేదంటే ఒక ఐదు కిలోలకు ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. మళ్ళీ ఆడికి వచ్చి అన్న ముప్పై రూపాయలకి ఇస్తావా నలభై రూపాయలకి ఇస్తా అని బేరం ఆడకండి.
ఆహా అదేంటండి మా ఊరు మార్కెట్లో ముప్పై రూపాయలకే ఇస్తున్నారు కదా అంటారు. సో అది వాళ్ళ ప్రైజ్ అండి, ఇది రాజు ప్రైజ్ అండి.
వాళ్ళ ఊరు
అక్కడ నచ్చితే అక్కడ కొనండి, ఇక్కడ నచ్చితే ఇక్కడ కొనండి, మిమ్మల్ని ఎవరు బలవంత పెట్టట్లేదు.
లేదు లడ్డు, అంతకంటే తక్కువ అయితే కనుక అసలు అది కూడా మన అయ్యంలే.
రాజు నేనంటుంది ఇక్కడి నుంచి పొలానికి వెళ్ళి ఆ పొలానికి వెళ్ళే దారి ఎలా ఉందో గుర్తుందా నీకు? అంత దారిలో అంత గతుకుల్లో ఆ బండేసుకొని పోయి పొలంలోకి వెళ్ళి ఆ దోమలతో కుట్టించుకొని కాయలన్నీ కోసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి గోతాలు తీసుకొని దానిలో కాయలేసి దాన్ని మళ్ళీ ఆలగడ్డకు తీసుకొని పోయి పదిహేను కిలోమీటర్లు ఉండదు ఇక్కడి నుంచి ఆలగడ్డ, పదమూడు కిలోమీటర్లు వెళ్ళి కొరియర్ వేసి మళ్ళీ ఇంటికి రావాలి.
పదమూడు
ఇంత పని చేయాలి దాన్ని ఒక పపాయ పంపించడానికి.
అయినా నువ్వు పది కిలోలు కూడా మోసుకెళ్ళలేవు కదా లడ్డు, ఇద్దరు ఆర్డర్ ఇచ్చినా.
అవును కదా, బండిలో అక్కడిక్కడ అయ్యే
ఇంకా రోజుకు ఒకరి నీవు వేసుకొని ఆర్డర్ ఇచ్చుకున్నాడు వాళ్ళను.
అదే చెప్తుంది, ఇన్ని తిప్పలు ఉంటాయి రాజు.
సో లేదులేబ్బా, ఏంటంటే కనుక ఒక చిన్న ఇష్టం కూడా, నా పొలంలో పండించినట్టువి కనీసం పది మంది అని తింటారు కదా. సో మధ్య మధ్యలో ఏంటంటే కనుక ఈ చెత్త చెదరంతా కట్ చేసుకోవచ్చు. నాకు ఒకటి అర్థమైంది లడ్డు, ఆర్గానిక్ ఫుడ్ అనేది రిచ్ పర్సన్స్కి మాత్రమే. నేనే అనవసరంగా పిచ్చిలాగా ఆలోచించా, పేదలకి ఇవ్వాలి ముష్టోళ్ళకి ఇవ్వాలి ఇట్లా అని. లేదు లడ్డు, తప్పు. వీళ్ళకి ఇది ఇస్తానే కనుక వాళ్ళకి వాళ్ళు తెలక వాళ్ళు ఇంకా పది రూపాయలకి ఇస్తా ఐదు రూపాయలకి ఇస్తా అంటున్నారు. వాళ్ళు మా సొంత మార్కెట్కి వెళ్ళి వాళ్ళ మార్కెట్లో కూరగాయల వ్యాపారం చేసుకోవడం కరెక్ట్,
వాళ్ళ దగ్గర కొనుక్కోవడమే కరెక్ట్ అని చెప్తున్నావు.
చాలా ఉత్తమం, నిజంగా కరెక్ట్. అంతే. నేను ఎంత కోపం వస్తుంది అసలు నాకు, అది నేను ఇవ్వడమే చాలా గొప్ప.
బయట నీకు వచ్చిన చెప్పిన ఫర్ your kind information, నువ్వు కేజీ గోంగూర నూట అరవై అన్నావు కదా, కేజీ కాదు నాలుగు కట్టలు.
కట్టనా? నాలుగు కట్ట.
ఆ, ఉమ్.
ఓకే, సో అదే కరెక్ట్.
అలాంటప్పుడు నాలుగు కట్టలు మన ఆలగడ్డలో ముప్పై రూపాయలకి ఇస్తారు. మరి వాళ్ళు నూట అరవై రూపాయలు ఇస్తున్నారు, నూట ఎనభై నూట అరవై అంట. కొనుక్కోట్లా, కొనుక్కునేటోళ్ళు కొనుక్కుంటారు.
లేదు లడ్డు, నేను నేను చేసిన తప్పేంటంటే నేను ఫార్మర్ని, బిజినెస్ మ్యాన్ కాకపోవడం. సో ఈ రోజు నుంచి నేను బిజినెస్ మ్యాన్లా అవుతానండి. సో బిజినెస్ మ్యాన్లా అయ్యి ఏంటంటే కనుక చాలు ఇంకెన్నిసార్లు చెప్తావు. సో బిజినెస్ మ్యాన్ లాగా అయ్యి నేను కూడా సంపాదించడానికైతే ట్రై చేస్తాను. అండ్ మా పొలంలో అయితే కనుక చాలా పండిస్తున్నాము, ఇంకా కొత్త కొత్త మొక్కలను తీసుకొచ్చి నాటాలి. నిజం లడ్డు, ఎందుకంటే నా ఫ్యాషన్కి కొంచెం ఇన్కమ్ కూడా యాడ్ అయినట్టు ఉంటుంది. మూది బాగా లడ్డు, నాకు చెడ్డ చిరాకు. ఏం చేస్తావు వీడియో తెచ్చంటే?
నువ్వు నా మీద ఎలా కోప్పడతావు సబ్స్క్రైబర్స్కి తెలియాలని ట్రై చేసా.
అవును, మా ఏం చేయలే చెప్తున్నావు. నేను కూర్చుని వీడియో తీయడం చాలా పెద్ద విషయం. సరే బాయ్ చెప్పు.
పడుకోద్ది రాజు.
సరే బా, ఎవరైనా కావాల్సిన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి బా.
ఎందుకు రాజు మిరపకాయ తిన్నావా, ఎందుకు చిట్టుపెట్టా అంటున్నావు?
నిద్ర లేచిన ఇప్పుడే, నాకు చిరాకు చిరాకుగా ఉంది.
ఆ, సర్లే బాయ్.